హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి సాలరీ అకౌంట్తో ఎన్ని ప్రయోజనాలు ఉంటాయో ఒక్కసారి మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక చాలామందికి బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. అయితే కొన్ని ఖాతాల వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి, కానీ చాలామందికి తెలియవు. బ్యాంక్ అందించే వివిధ రకాల ఖాతాలు అయితే ఉన్నాయి. వీటిలో కరెంటు ఖాతా, ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతా, సేవింగ్స్ ఖాతా మొదలైనవి ఉన్నాయి. సాధారణంగా చాలామందికి పొదుపు ఖాతాలు అయితే ఉంటాయి. మీరు అకౌంట్ను శాలరీ అకౌంట్గా మార్చుకోవచ్చు. ఇక శాలరీ అకౌంట్తో చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇదిలా ఉండగా శాలరీ అకౌంట్తో చాలా ప్రయోజనాలు ఉంటాయంటున్నారు నిపుణులు. ఆ ప్రయోజనాలు చాలామందికి తెలియవు. దీనివల్ల ప్రజలు శాలరీ అకౌంట్ను నిర్వహించడానికి భయపడుతుంటారు. ఇక ముందుగా వచ్చేసి ఓవర్ డ్రాఫ్ట్. సాలరీ అకౌంట్ కింద ఓవర్ డ్రాఫ్ట్ ప్రయోజనం ప్రజలకు లభిస్తుంది. ఓవర్ డ్రాఫ్ట్ అంటే అత్యవసర పరిస్థితుల్లో మీరు ఖాతా నుండి డబ్బును ఉపసంహరించుకోవచ్చు. అంటే మీ అకౌంటులో డబ్బులు లేకున్నా ఓవర్ డ్రాఫ్ట్ ద్వారా కొంత అమౌంట్ను పొందవచ్చు. ఓవర్ డ్రాఫ్ట్ సద్వినియోగం చేసుకున్న తర్వాత అత్యవసర పరిస్థితుల్లో మీరు డబ్బు అప్పుగా తీసుకోవాల్సిన అవసరమైతే ఉండదు, లేదా క్రెడిట్ కార్డును ఎక్కువగా ఉపయోగించాల్సిన అవసరం ఉండదు. ఇక శాలరీ అకౌంట్ వల్ల మరొక ప్రయోజనం చూసుకున్నట్లయితే బీమా కవరేజ్. చాలా బ్యాంకులు శాలరీ అకౌంటులకు బీమా కవరేజీని కూడా అందిస్తున్నాయి. మీరు దీని కింద ఆరోగ్య బీమా తీసుకుంటే ఆకస్మిక వైద్య ఖర్చుల గురించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరమైతే లేదు. ఆరోగ్య బీమా వల్ల కూడా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. నేటి కాలంలో వైద్య ఖర్చులు పెరుగుతున్నాయి. ఈలోగా బీమా మాత్రమే ఉపయోగపడుతుంది. అయితే దీనికోసం మీరు ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. మీ వేతనం అంతా కాకపోతే ప్రభుత్వం ఐదు లక్షల వరకు ఉచిత ఆరోగ్య బీమాను కూడా అందిస్తుంది. ఇది ఆయుష్మాన్ యోజన ద్వారా లభిస్తుంది. అయితే ఈ పథకం ప్రయోజనాలను పొందటానికి ఒక జీతం నిర్ణయించింది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే నిఫ్టీ ఆర్టీజీఎస్ ఉచిత సేవలు. చాలా బ్యాంకులు జీతం ఖాతాలపై నిఫ్టీ ఆర్టీజీఎస్ వంటి సేవలను ఉచితంగా అందిస్తున్నాయి. దీన్ని ఉపయోగించడానికి మీరు ఎటువంటి ఛార్జీ లేదా రుసుము చెల్లించాల్సిన అవసరమైతే లేదు. ఇక సాలరీ అకౌంట్ వల్ల మరొక ఉపయోగం చూసుకున్నట్లయితే తక్కువ వడ్డీకి రుణం. మీకు జీతం ఖాతా ఉంటే చాలా బ్యాంకులు తక్కువ వడ్డీ రేట్లకు రుణాలు అయితే అందిస్తాయి. దీని కారణం ఆ వ్యక్తి జీతం ప్రతి నెల అతని ఖాతాలోకి వస్తుంది. అంటే వారికి స్థిరమైన ఆదాయం ఉంటుంది కాబట్టి. స్థిరమైన ఆదాయం వనరు ఉన్నవారికి బ్యాంకులు రుణాలు ఇచ్చేందుకు ఇష్టపడతాయి. దీంతో పాటు ఆ వ్యక్తి ఇప్పటికే రుణం తీసుకొని ఉంటే అతని ఈఎంఐ జీతంలో ముప్పై ఐదు శాతం నుంచి నలభై శాతం కంటే ఎక్కువ ఉండకూడదు. ఈ విధంగా అయితే శాలరీ అకౌంట్ ఉన్నవారికైతే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటున్నాయని నిపుణులు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అది చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.